సెల్వ వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళ ఆవిడతో ఇలా అంటూ ఉంటాడు. ఏంటే నీ కూతురు ఆ బుడ్డోడిని తీసుకొని తిరుగుతుందంటే, ఆ బుడ్డోడు నాకు కావాల్సిన వాడు, వాడిని చంపడానికి నేను ఎప్పటి నుండి ప్రయత్నిస్తున్నాను, కానీ వాడు నాకు ఎప్పటికీ దొరకంటున్నాడు. వాడు ఈ కైలా వెనకాతలే ఉన్నాడంట. ఈ కైలని వదలను, వాడిని వదలను, చూస్తూ ఉండు, వాడిని నేను ఎలాగైనా సరే చంపేస్తానని చెప్పి సెల్వ వాళ్ళ భార్యతో అంటాడు. ఇదంతా విని బాబీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి కైలా వాళ్ళ నాన్న నన్ను చంపేస్తాడా అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక కైలా వాళ్ళ నాన్న ఇలా అంటూ ఉంటాడు, ఎలాగైనా సరే ఈ 2 రోజుల్లో వాళ్ళు ఎక్కడ ఉన్నా సరే నెతికి పట్టుకుంటాను, నెతికి పట్టుకొని వాడి అంతు చూస్తాను నేను. ఈ 2 రోజుల్లో వాడి చావు నీ చెవును పడుతుంది చూడు అని చెప్పి సెల్వ వాళ్ళ ఆవిడతో అంటాడు. అది విని బాబీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇప్పుడు నేను కానీ ఇతను కంట పడితే ఇతను నన్ను చంపేస్తాడేమో అని చెప్పి భయపడుతూ ఉంటాడు. ఇక బాబీ అయితే భయపడుతూ అలా సెల్వ వైపు చూస్తూ ఉంటాడు. సెల్వ మాత్రం ఎలాగైనా సరే ఆ బుడ్డోడిని చంపే తీరుతాను, ఆ బుడ్డోడిని చంపాకే నేను మళ్ళీ ఈ ఇంటికి వస్తాను, చూస్తూ ఉండు అని చెప్పి సెల్వ తన భార్యతో అంటాడు. అది విని బాబీ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక బాబీ మాత్రం భయపడుతూ ఏం చేస్తాడో ఏంటో ఇతను అని చెప్పి చాలా భయపడుతూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న కైలా వాళ్ళ అమ్మ అయితే చాలా బాధపడుతుంది. వీడి కారణంగా ఒక బిడ్డ తన ప్రాణాలను కోల్పోతాడని చెప్పి చాలా బాధపడుతూ కంగారు పడుతూ ఉంటుంది. ఇక బాబీ సెల్వ నుండి ఎలా తప్పించుకోగలడు? If you like this video please like, share and subscribe. Thanks for watching.